హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi farms. Friends, మీలో ఎవరైతే నా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో please subscribe my YouTube channel friends, please support me. So వీడియోలోకి వెళ్ళిపోతే ఫ్రెండ్స్, వీడియోలో మీకు కనపడే కోళ్ళన్నీ వచ్చేసి కూడా 2 నెలల వయసు గలవండి. ఇవన్నీ కూడా ఇవి మొత్తంగా 20 పిల్లలు అనేవి ఉన్నాయండి. దీంట్లో వచ్చేసి 15 నుంచి 17 దాకా పుంజు పిల్లలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉందండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క కాస్ట్ వివరాల్లోకి వెళ్తే అండి, ఒక్కొక్క దాని ధర వచ్చేసి 2000 రూపాయలుగా చెప్పడం జరుగుతుందండి. 5 లేదా 10 అయినా ఇస్తాను, లేదా బల్క్ అయినా ఇస్తానని. టోటల్గా 20 పిల్లలు తీసుకునే వాళ్ళకి కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉంది ఫ్రెండ్స్. లాస్ట్లో దీని యొక్క బ్రీడర్ కూడా అటాచ్ చేయడం జరుగుతుంది ఈ వీడియోకి. కావున మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అని అనుకుంటేనే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. అన్నీ కూడా 2 టాప్ క్వాలిటీ సంబంధించినవి, అన్నీ కూడా ఫుల్ రెచ్చివాటాలు వేసుకొని ఉంటాయి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా మొత్తంగా 20 పిల్లలు అనేవి ఉన్నాయండి. ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం దగ్గర బోనకల్లు. ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే ఫ్రెండ్స్, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ కూడా చేయడం జరుగుతుందండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్కి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దండి. దాని యొక్క బ్రీడర్ వచ్చేసి ఇదే అండి. మీలో ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.